సో సంతూర్ కంపెనీ విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతూ ఉంది. సంతూర్ కంపెనీ సూపర్ అయితే న్యూస్ అయితే చెప్పిందనమాట. మనం చూసుకోవచ్చు. సంతూర్ ఉపకార వేతనాలకు దరఖాస్తులు ఆహ్వానం. ఉన్నత విద్యను అభ్యసించే యువతలకు యువతకు అంటే యువతలకు santoor scholarship ప్రోగ్రాం రెండు వేల ఇరవై నాలుగు కింద ఉపకార వేతనం అందించనున్నట్లు విప్రో కన్జ్యూమర్ కేర్ విప్రో కేర్స్ తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి అదేవిధంగా జూనియర్ కళాశాలలో పన్నెండవ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు విద్యార్థినులు సెప్టెంబర్ ఇరవై ఐదు లోపు santoor scholarship dot com వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అర్హత సాధించిన విద్యార్థులకు ఏడాదికి ఇరవై నాలుగు వేలు చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నట్లు తెలిపింది, అంటే తెలిపారన్నమాట. దరఖాస్తు ప్రక్రియలో సహాయం కోసం ఏమన్నా డౌట్స్ ఉంటే ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. మూడు ఫోన్ నెంబర్లు. ఈ ఫోన్ నెంబర్లు అయితే మీరు సంప్రదించవచ్చు అప్లికేషన్ పెట్టేటప్పుడు. అయితే మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాల జూనియర్ కళాశాలలో పన్నెండవ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు అన్నమాట వీరందరూ కూడా వీరందరూ కూడా పాస్ అయిపోయి ఉండాలి. నెక్స్ట్ వీరు డిగ్రీలో అయితే జాయిన్ అవుతారు అన్నమాట. ఇప్పుడు డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ ఏదోటి. సో అయితే వీరు ఇలా అయిన వారైతే విద్యార్థినులు అంటే ముఖ్యంగా మహిళలు అనమాట. మహిళలు మహిళలకు వారికి మాత్రం అవకాశం ఉంది, అప్లై చేసుకోండి. చాలామందిని అయితే శాంక్షన్ చేస్తారు చాలామందికి. సో ఖచ్చితంగా ఇరవై నాలుగు వేల రూపాయలు చాలామందికి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ మీరు చూసుకున్నట్లయితే W W dot W W dot santoor scholarship santoor scholarships dot com అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.